రాము గారు రేపు విజయవాడ నగరంలో జరిగే హైందవ శంఖారావంకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నా అన్నాడు. ఒక గోబంధువుగా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా గోబంధువు రూపంలో వాళ్ళు కూడా హైందవ జాతి కోసం చేస్తున్న కృషికి మనం కూడా ఎంతో.
ధూప్ స్టిక్స్, నేచురల్ ఆర్గానిక్ లోబాన్ సార్, అగరబత్తీలు సార్.
ఓం నమః శివాయ. ఇక్కడ చూడు. ఓం నమ శివాయ. ఈరోజు స్పర్శ దర్శనం చేసుకున్నాం ప్రముఖ తెలంగాణ రచయిత దాచేపల్లి దేవేందర్ గుప్తా. ఈ సందర్భంగా ఒక మహాభక్తి గీతం పాడుతున్నాం. శ్రీశైలం బోదామా మల్లన్నను చూద్దామా, మల్లన్నను చూద్దామా, శ్రీశైలం బోదామా, శ్రీశైలం బోదామా, మల్లన్నను చూద్దామా, మల్లన్న అంటేనే మైమగల దేవుడు, మల్లన్న అంటేనే మైమగల దేవుడు. శ్రీశైల క్షేత్రములో శిఖరా దర్శనమంట, శ్రీశైల క్షేత్రములో శిఖరా దర్శనమంట, పాతాళ గంగలో పడవ ప్రయాణమంట, పడవ ప్రయాణం. శ్రీశైలం బోదామా మల్లన్నను చూద్దామా, మల్లన్న అంటేనే మైమగల దేవుడు. లీలలెన్నో చూపునంట మైమలెన్నో చేసునంట, లీలలెన్నో చూపునంట మైమలెన్నో చేసునంట. శ్రీశైలం బోదామా మల్లన్నను చూద్దామా, మల్లన్న అంటేనే మైమగల దేవుడంట, మల్లన్న అంటేనే మైమగల దేవుడంట. శ్రీశైలం బోదామ మల్లన్నను చూద్దామ, శ్రీశైల క్షేత్రములో శిఖరా దర్శనమంట, శ్రీశైల క్షేత్రములో శిఖరా దర్శనమంట. సాక్షి గణపయ్యనే మనకు సాక్షినంట, హే సాక్షి గణపయ్యనే మనకు సాక్షినంట. పాతాళ గంగలోన పడవ ప్రయాణమంట, పాతాళ గంగలోన పడవ ప్రయాణమంట. అక్క మహాదేవి గుహలనంట చూద్దాము, అక్క మహాదేవి గుహలంట చూద్దాము. శివరాత్రి రోజున లక్షలాది భక్తజనం శివరాత్రి రోజున భక్తులకు లక్షలాది భక్తజనం అడిగిన వారందరికీ ఆడబిడ్డలను ఇచ్చునంట, కోరిన వారందరికీ కొడుకులనే ఇచ్చునంట. భ్రమరాంబను చూద్దాం మా భక్తితో మొక్కుదాం, భ్రమరాంబను చూద్దాం మా భక్తితో మొక్కుదాం. శ్రీశైలం పోదాము మల్లన్నను చూద్దాము, శ్రీశైలం పోదాము మల్లన్నను చూద్దాము, శ్రీశైలం పోదాము మల్లన్నను చూద్దాము. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
2 నిమిషాలలో వచ్చింది.
అంతే మరి.
ఐక్యతైంది. ఈ అమ్మ తపస్సు వల్ల భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల గుహలో ప్రత్యక్షమయ్యారని చరిత్ర ఉంది. దానికి నిదర్శనంగా సహజసిద్ధంగా వెలసిన శివలింగం ఒకటి ఉంది గుహల లోపల. ఇప్పుడు శ్రీశైలం స్వామిని జ్యోతిర్లింగం అన్నాం, స్వయంభులింగం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, కైలాసవాస ఫణిభవాస ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున ఓం నమ శివాయ, రమరామ సమేత ఓం నమ శివాయ, రమాంబ సమేత ఓం నమ శివాయ, శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, కైలాసవాస కాశీ విశ్వనాథ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, కాశీ విశ్వనాథ ఓం నమ శివాయ, కాశీ విశ్వనాథ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః, ఓం నమ శివాయ, శివాయ నమః, శివాయ నమః, ఓం నమ శివాయ, హరాయ నమః, ఓం నమ శివాయ. శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున భ్రమరాంబ సమేత ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, కైలాసవాస కాశీ విశ్వనాథ ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శ్రీశైలం నల్లమల అడవులు.